ఏమైనా విద్యుత్ వినియోగదారులకు నమస్కరిస్తున్నాను. ఎందుకంటే గతంలో లాగా కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి సీఎండీలు ముషరఫ్ అలీ ఫరూక్ సార్ మరియు వరుణ్ రెడ్డి గారు మరియు రోనాల్డ్ రోస్ గారు గౌరవనీయులు, వీళ్ళందరూ కలిసి మాకు ఇంతకు ముందులా కాకుండా మమ్మల్ని విద్యుత్ వినియోగదారుల మనసులో మేము స్థానం ఏర్పరచుకోవాలని మాకు దిశానిర్దేశం చూపడం జరుగుతుంది. ముఖ్యంగా Southern Power Distribution Company CMD గౌరవనీయులైన ముషరఫ్ అలీ ఫరూక్ సార్ అయితే ప్రతిరోజు ఉదయం లేవగానే సెల్ కాన్ఫరెన్స్ లో ముఖ్యంగా మొదటి మాట మీరు కన్జ్యూమర్ తో అంటే విద్యుత్ వినియోగదారుతో ఇంటరాక్ట్ అయ్యారా, వాళ్ళ సమస్యని తెలుసుకున్నారా, వాళ్ళ సమస్యను పరిష్కరిస్తున్నారా అని చెప్పడం జరుగుతుంది. ఈ రోజు మేము ఇక్కడ రావడానికి ఇక్కడ ఉన్నటువంటి ఏ గారు నిజంగా యువకుడు ఉన్నా కూడా రంగారావు అంటే ఓల్డ్ సిటీ అంటే అందరికీ చెడు అభిప్రాయము, ఓల్డ్ సిటీ అంటే అబ్బా అబ్బా అంటారు. కానీ ఓల్డ్ సిటీలో పనిచేస్తూ ఇక్కడ వీళ్ళందరి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి విద్యుత్ వినియోగదారుల ద్వారా సభ కనిపించుకున్నారు. కానీ నాకు తెలిసిన వాళ్ళు నాకు ఫోన్ చేసి ఇక్కడ పిలిపించి వాళ్ళతో అంటే ఏ గారితో పాటు నన్ను సన్మానించడం చాలా ఆనందదాయకం. నేను స్కాడాలో పనిచేస్తున్నా. మా గౌరవనీయులైన స్కాడా ఎస్సీ, మా గౌరవనీయులైన స్కాడా ఎస్సీ గారు అయితే మా స్కాడాకు సంబంధించి అంటే ముఖ్యంగా 33 kV line supply విషయంలో ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఎక్కడ ఎటువంటి అంతరాయం ఏర్పడ్డా కూడా త్వరితగతిన ఏ విధంగా పరిష్కరించాలని చెప్పడం ఒకేటైతే ఉత్పన్నమైన సమస్యను పరిష్కరించే విధంగా మాకు దిశానిర్దేశం చూపడం, మళ్ళీ ఆ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ విద్యుత్ అంతరాయం లేకుండా సబ్స్టేషన్ వచ్చే సప్లై 33 kV వరకు మేము చూస్తాం కాబట్టి నిరంతర సప్లై అందజేయగలుగుతున్నాం. కానీ ఇప్పుడు వీళ్ళందరి ద్వారా ఒకటే మాట, ఏమండి ఇంత ముందులాగా కాకుండా సప్లై పోతే ఎట్లా అవుతుంది న్యాయంగా చెప్పండి. ఏమండి సప్లై పోతే అయితే నేను కానీ ఇంజనీర్ కానీ మేము స్వార్థంతో ఏదో ఆశించి కాదు, రైతుల మనోభావాలు వాస్తవికతను అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఈ వీడియో చేయడం జరిగింది. ఇక్కడ నుంచి కూడా ఇంకా మంచిగా పనిచేస్తాము. ఎందుకంటే ఎవరైనా సరే కావాలని అబంధనాలు వేసినా, కావాలని ఎదుటి వ్యక్తి మీద కొత్త కాసి పైన వేసినా కూడా వాళ్ళే ధిక్కరించబడతారు, వాళ్ళే రంగబాటవుతారు. కానీ ఇప్పుడైతే ఎక్కడ సప్లై పోయినా ఆ సిస్టమ్ లో 3 నిమిషాల కంటే ఎక్కువ అయితే సీఎండి గారు పర్సనల్ గా అందరినీ అడగడం, ఆ దాని మీద పర్యవేక్షించడం, మరియు ఎందుకు ఏర్పడది, లోపం ఏమిటి, ఇటువంటి లోపం మళ్ళీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలని చెప్పడం ఒకటైతే అటువంటి సమస్య మళ్ళీ పునరావృతం కాకుండా మా Southern Power Distribution Company CMD గారు ప్రతిరోజు వారి యొక్క సలహాలు సూచనలు మాకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో మేమందరము ఇదే విధంగా పనిచేస్తూ లాంటి విద్యుత్ వ్యవస్థను ఇంకా వెలుగొందే విధంగా మీ అందరి ముందు కోరే విధంగా మేము పనిచేస్తామని తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. Thank you, thank you, thank you.